హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈవినింగ్ స్నాక్స్ టైం అయింది కదా, పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా. సో రాగానే స్నాక్స్ ఏంటా అని వెతుకుతారు. ఏం చేయాలో మనకు ప్రతిరోజు అర్థం కాదు. అందుకే ఈరోజు సింపుల్గా టెన్ మినిట్స్లో చేసుకోగలిగే సోయా పకోడీ, అదేనండి మీల్ మేకర్ పకోడి ఈ వీడియోలో చూసేద్దాం. లిటరలీ టెన్ అంటే టెన్ మినిట్స్ కంటే ఎక్కువగా టైం అయితే తీసుకోదు దీని తయారీ విధానానికి. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం ఏంటో చూసేద్దాం. వీడియోలోకి అయితే వచ్చేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా పెద్ద సైజ్ మీల్ మేకర్ అయితే తీసుకున్నాను నేను. మీరు కావాలంటే చిన్న సైజ్ కూడా తీసుకోవచ్చు, బట్ చిన్న సైజ్ మీల్ మేకర్తో పోల్చుకుంటే పెద్ద సైజ్ మీల్ మేకర్తోనే పకోడీ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ వీటిని శుభ్రం చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకొని చల్లారబెట్టుకొని వాటర్ అయితే పిండేయండి. ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే బెటర్గా ఉంటుందన్నమాట. ఈ మాత్రం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని ఇంకో గిన్నెలోకైతే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. దీంట్లోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్, అలాగే పసుపు, ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూన్ దాకా సోంపు, పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి, అలాగే ఒక రెండు స్పూన్ల దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అంటే మీరు తినగలిగినంత కారం ఉండేలా వేసుకోండి చిల్లీ ఫ్లేక్స్ అనేవి. ఇప్పుడు అరకప్పు దాకా బియ్యం పిండి వేసుకొని ఫస్ట్ బాగా మిల్ మేకర్కి కోట్ అయ్యేలాగా కలిపేసుకోండి. ఒక నిమిషం పాటు అంతా బాగా మిక్స్ చేసుకోండి డ్రైగానే. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకో అరకప్పు దాకా శనగపిండిని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు ఆరు సెకండ్ల పాటు ఒకసారి అన్ని కలిపేసుకుందాం. దీనివల్ల మీల్ మేకర్ వెట్టుగా ఉంటుంది కాబట్టి కోట్ అనేది బాగా అవుతుందన్నమాట. ఇప్పుడు రెండు మూడు పచ్చిమిరపకాయలు చీలికలుగా వేసుకోండి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసుకొని ఆ ముక్కలు యాడ్ చేసుకోండి. ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువగా కొత్తిమీర అయితే వేసుకోండి. దీనివల్ల టేస్ట్ ఫ్లేవర్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు చేతిలోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి అంత వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం కలుపుకున్నట్టయితే మనకు జారుగా కాకుండా కొంచెం పొడి పొడిగానే అవ్వాలన్నమాట. అప్పుడే మనకు పకోడీ అనేది కొంచెము క్రిస్పీగా క్రంచీగా వస్తుంది. లేదంటే ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకొని జారుగా చేయడం వల్ల మెత్తగా వచ్చేస్తుంది, ఆయిల్ కూడా ఎక్కువగా లాగేసుకుంటుంది. సో కాబట్టి చూసుకొని ఫైనల్గా సాల్ట్ చెక్ చేసుకొని తక్కువ ఉన్నట్టయితే ఇంకాస్త సాల్ట్ అయితే యాడ్ చేసుకొని రెడీగా అయితే ఉంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా బాండీలో ఆయిల్ పోసుకొని ఆయిల్ అయితే బాగా కాగిన తర్వాతనే హై ఫ్లేమ్ మీదనే మనము ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద అయితే ఆయిల్ అనేది బాగా లాగేసుకుంటుంది, మెత్తగా అయిపోతుంది పకోడీ అనేది. కాబట్టి హై ఫ్లేమ్ మీదనే మనము ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఆయిల్ అనేది బాగా కాగి ఉండాలి. ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ పాటు ఇలా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ జాలరెట్తో ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. మనము కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీనెస్ అనేది వస్తుంది పకోడీలో.
తర్వాత ఆయిల్ వేడి అనేది తగ్గిపోతుంది కదా, తర్వాత కూడా ఆయిల్ బాగా కాగిన తర్వాతనే రెండో విడత కూడా వేసుకోవాలి. ఎట్టి పరిస్థితిలో కూడా ఆయిల్ వేడి తగ్గిన తర్వాత వేయకూడదు, ఆయిల్ అనేది ఎక్కువగా లాగేసుకుంటుంది. ఇలా మీరు తీసుకున్న మీల్ మేకర్ని అంతా కూడా విడతల వారీగా సేమ్ ప్రాసెస్సే కంటిన్యూ చేసి ఫ్రై చేసేసుకోండి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయింది, మీకు కూడా నచ్చింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రోటీన్ కోసము మటనే తినక్కర్లేదు, మీల్ మేకర్ అయినా కూడా మన రెగ్యులర్ డైట్లో వాడినట్టయితే రిచ్ ప్రోటీన్ అనేది అందుతుంది. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన Varu Miracles ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. Until then bye, thanks for watching.